చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి చెత్త మాటలన్నీ మాట్లాడి డబ్బులకి సీట్లు అమ్ముకుంటున్నారని మాట్లాడిన వ్యక్తి ఫోటోలు ఇవాళ తెలుగుదేశం కోలో ఉంటా, నటిస్తా, యాక్ట్ చేస్తా, వైసీపీ కోవట్లు పెట్టుకునే ఫోటోలకి ఇవ్వను. ఇది తెలుగుదేశం అధిష్టానం నుంచి వచ్చే సమాధానం. అటువంటి కోవర్ట్లు మేము ఎంకరేజ్ చెయ్యం. అంతకు ముందు ఏదన్నా జరగచ్చు, కానీ ఇవాళ విమర్శించినాక మా నాయకత్వాన్ని తెలుగుదేశం కార్యకర్తలు ఊరుకునే పరిస్థితే లేదు. తప్పకుండా అటువంటి వాళ్ళకి పదవులు కూడా ఇవ్వరు.
అలాంటి వారి మీద ఎలాంటి చర్యలు తీసుకున్నారు సార్?
సార్ ఎందుకు సార్ ప్రతి నెల
తెలుగుదేశం పార్టీలో వైసీపీ కోవట్లో పనిచేస్తున్న వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
తప్పకుండా ఇవాళ నిన్న ఇప్పుడిప్పుడే ప్రజలకు జనాలకి అర్థమవుతుంది, దొంగే దొంగ దొంగ అని అనటం. కాబట్టి ఆ దొంగే దొంగ దొంగ అని అరిచే విషయంలో తప్పకుండా మనం చూసాం. ఇంకో కొత్త విషయం ఏంటంటే నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి నన్ను కానీ ఎమ్మెల్యే గారిని కానీ విపరీతంగా పోరాడి వాళ్ళు దెబ్బలు తిని కేసులు పెట్టించుకుని మమ్మల్ని గెలిపించారు. మాకు ఎథిక్స్ ఏముండాలంటే మా నాయకులు కార్యకర్తలు బాగుండాలి, అంతేగాని పక్కనోడి జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా స్టేటస్లు పెట్టుకుంటా పక్కనోడితో లాలూచి రాజకీయాలు చేస్తే మా క్యారెక్టర్ ఊరుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు చిన్న అధికారిని పొరపాటున ఆయనకి తెలియకుండా కంట్రోల్ చేస్తేనే మా నాయకులు కార్యకర్తలు ఊరుకోవట్లా. ఒక జన్మదిన వేడుకలకి స్టేటస్ పెట్టుకుంటారా అంటే రోడ్డు మీద కార్యకర్తలు వెళ్ళి మన కోసం యుద్ధం చేయాలి, మనమేమో నాయకులుగా వెళ్ళి పొద్దున్న ఒకరితో, మధ్యాహ్నం ఒకరితో, సాయంత్రం ఒకరితో, రాత్రి ఒకరితో ఉంటే కార్యకర్తలు ఊరుకుంటారా? ఇది తెలుగుదేశం పార్టీ. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి సంస్కృతి తెలియదేమో కానీ మా నాయకులు కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకుంటారు, అన్నీ పోగొట్టుకుంటారు, కానీ ఆత్మాభిమానాన్ని చంపుకోరు.
సార్ ఎందుకు సార్ ప్రతి నెల పదే పదే ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇది ప్రతి నెల స్టార్టింగ్ బిగినింగ్ ఇది రిపోర్టులతో నా మీద పోస్ట్ పెట్టారండి సార్. ప్రతి నెల మీరు చూడండి పెద్దవారి విషయం.
అర్థం అంటే రాజకీయంలో రాజకీయ నాయకులుగా కానీ ఉండాల్సిన కొన్ని విషయాలు తెలియకపోవడం. ముందు విలేకరులతో మొదలైన ఈ దుమారం మా కార్యకర్తల చెప్పులతో కొట్టించుకుని కొంతమంది ఆడవారిని రోడ్ల మీద కొట్టి ఇవన్నీ మరి విపరీతమైన మనస్తత్వాలు పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్ళి ఆ రోజు మీరందరూ కూడా చెప్పడం జరిగింది. 43 సంవత్సరాల నుంచి కష్టపడిన కార్యకర్తలు కూడా మీలాగానే చెప్పుతో కొట్టించుకునే మాటలు కూడా అనిపించుకున్నారు.
తప్పకుండా ఇటువంటివన్నీ కూడా అధిష్టానం దృష్టికి వెళ్ళింది, వాళ్ళు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
రేపు కూర్చొని పల్లాగారితో సమావేశం అయ్యి నేను చెప్పాల్సింది చెప్తాను అన్నారు కదా సార్, దాంట్లో ఇప్పుడు మీరు కూడా రేపు పల్లాగారితో ఏమన్నా కలిసే అవకాశం ఉంది?
నేను అధిష్టాన వర్గానికి విధేయుడిని, నేను నికాసైన తెలుగుదేశం కార్యకర్తని. అధిష్టాన వర్గానికి ఇబ్బంది కలిగే విషయాలు నేనేమీ చేయను. ఏది చేసినా కూడా అధిష్టాన వర్గానికి తెలియజేసే చేస్తాను.
సార్ మీ ఇద్దరి మధ్య
పల్లా గారికి ఏమి కంప్లైంట్ చేసినా మంచిదే కదా, విషయాలు బయటకు వస్తాయి. త్వరలో నిన్నే చూసాం, కొన్ని విషయాలు బయటకు వచ్చినాయి, రేపు ఇంకో కొన్ని విషయాలు బయటకు రావచ్చు, ఎల్లుండి కొన్ని విషయాలు బయటకు రావచ్చు.
ఇంత జరుగుతున్నా మీ పేరు చెప్పండి సార్. ఇంత జరుగుతున్నా కానీ ప్రత్యక్షంగా పేరు చెప్పండి.
నేను ఎవరి పేరు చెప్పాలి? చెప్తున్నా కదా, స్వామిదాసు కాదు,
ఇప్పుడు స్వామి అన్నారు, అది పెట్టిన వాళ్ళ పేరు.
దేవినేని అవినాష్ నాయకత్వంలో కొంతమంది కోవర్ట్లు, కొంతమంది వైసీపీ నాయకులు. కోవర్ట్లు, వైసీపీ నాయకులు. కోవర్ట్ల మీద అధిష్టానం యాక్షన్ తీసుకుంటుంది, వైసీపీ నాయకుల మీద మా నాయకులు కార్యకర్తలు. మనం మీరు చూశారు, గుర్తుందో లేదో, మా నాయకుడికి ఎంత ఇది ఉంటుందంటే, దేవినేని అవినాష్ మన మున్సిపల్ ఎలక్షన్స్కి ఇక్కడికి వచ్చారు. మొదటి రోజు రావద్దురా బాబు, నువ్వు ఎందుకు ఇక్కడ రావద్దని మా నాయకులు కార్యకర్తలు మర్యాదగా చెప్పారు. రెండో రోజు రెచ్చగొట్టారు. రెచ్చగొడితే ఏం జరిగింది? మా నాయకులు కార్యకర్తలు ఊరుకోలా. ఏమేమి జరిగినాయో ప్రెస్కి తెలుసు, మీరు వేయకపోయినా అందరికీ తెలుసు, ఎంత వణుకుతా భయపడతా వెళ్ళిపోయారో కూడా తెలుసు. కాబట్టి నేను అనేది ఏంటంటే, ఇటువంటి పిచ్చి చేష్టలు చేసుకుని ప్రజా జీవితం మిస్ అవుతున్నారు. రెండోది, మొన్న ఈ మధ్య జరిగిన మున్సిపల్ సమావేశం, తిరువూరు మున్సిపల్ సమావేశం ఏ విధంగా జరిగిందో మీకే తెలుసు. కోవర్ట్లు అనేది అక్కడే మా దగ్గర ఉంటా నిజంగా ఎన్నో సంవత్సరాలు మాతో ఉన్న వాళ్ళందరూ మాతోనే ఉన్నారు. 8 మంది 10 మంది కౌన్సిలర్లు ఏకగ్రీవంగా తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని కూడా దొంగ తీర్మానం చేసిన పరిస్థితులు మీకు తెలుసు. ఫోటో ఆధారాలతో సాక్ష్యాలు ఉన్నాయి. కోవర్ట్లు ఎవరో మీకే తెలియాలి, ఇంతకన్నా కోవర్ట్లు ఎవరో మీకు అర్థమవుతుందా? తప్పకుండా మనకు ఒక గౌరవం ఇచ్చిన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అటువంటి వ్యక్తిని మనం గౌరవించుకోవాలి. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, నారా లోకేష్ గారిని కానీ, కూటమి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరు ఏదన్నా కూడా మేము వినం, మేము సహించం. అది కోవర్ట్లు అవ్వచ్చు, వైసీపీ నాయకులు అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళు అంతు చూస్తారు.
సార్, భవిష్యత్తులో ఎటువంటి జరగకుండా కేడర్కి కార్యకర్తలు ఎటువైపు వెళ్ళాలో వాళ్ళకి తెలియని అగమ్యగా పరిస్థితుల వల్ల వాళ్ళకి ఏమి ఇస్తారు సార్ మీరు భరోసా?
మీ ఇద్దరి మధ్య వచ్చిన గ్యాప్ బట్టి నాయకులు ఇబ్బంది పడుతున్నారు సార్, కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు, ప్లస్ అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. పనిచేస్తే ఎలా ఎవరి దగ్గర వెళ్ళాలని పరిస్థితి.
కార్యకర్తలు ఎవరు కూడా ఇబ్బంది పడట్లేదు. ఎవరికి కోవట్లు ఏంటో అనేది తెలుసు. మొన్న నాయకత్వం అంతా కూర్చుని తిరువూరు ఆఫీస్లోనే మీటింగ్ పెట్టారు.
మొత్తం నాయకులందరూ కూర్చుని తిరువూరులో ఉన్నది ఒకటే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి గ్రూప్. చంద్రబాబు నాయుడు గారు తప్పితే ఇంకెవ్వరి గ్రూప్ లేదు. మేమెవ్వరం కూడా మా యొక్క గౌరవ నాయకుడు గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి గ్రూప్ లేదు. మా దగ్గరికి నేనేమి నా దగ్గరికి రమ్మన్నా, నేను పర్యటనకు వస్తా, అంతేగాని నేను ఆఫీస్కి ఎవరిని రమ్మన్ను, నేను చేయను. అలాగే సమస్యలు ఉంటే పరిష్కరిస్తానికి చూస్తాను, కానీ నేను రాజకీయం అయితే చేయను. ఏ రోజు కూడా మీరు ఇంతమంది ఉన్నారు, ఏ రోజు కూడా నవ్వుతా మీతో మాట్లాడే వ్యక్తినే కానీ నా వచ్చిన వాళ్ళని నేను ఎవరిని కూడా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీను. ఎవరినైనా ఎంత చిన్నవాడినైనా మనం ఎంత పెరిగితే అంత తగ్గి ఒదిగి ఉండాలని నమ్మే వ్యక్తిని నేను. అందరితో గౌరవంగా మాట్లాడతాను. ఏ రోజు కూడా నేను నాయకులకు కానీ ఆఫీసర్స్ కూడా ఇంకా చక్కగా వచ్చారు, మేము మాట్లాడుకున్నాం, సమస్యలు ఏంటో రాసుకున్నాం, మేము రాజకీయం మాట్లాడుకున్నాం, సమస్యల పరిష్కారాన్ని చెప్పండి అని అన్నాం. నా దగ్గరికి ఏం రావాల్సిన పని లేదు, సమస్యలు తెలుసుకున్నాం, సమస్యలు పరిష్కరిస్తామని అంటారు. మా నాయకులకి కార్యకర్తలకి అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి గ్రూపే తెలుగుదేశమే అనే క్లారిటీ ఉంది. మేమందరం అదే విధంగా ప్రయోగం చేస్తాం.
స్థానికంగా ఎమ్మెల్యే కూడా తెలుగుదేశం కదా సార్. స్థానికంగా ఎమ్మెల్యే తెలుగుదేశం.
దీంట్లో నా సైడ్ నుంచి నేను తప్పు చేయను, ఎమ్మెల్యే గారు గౌరవిస్తాను, నేను అది అతని యొక్క విజ్ఞప్తికే వదిలేస్తాను. ఎందుకంటే గత సంవత్సర సమయం నుంచి కూడా వారు చెప్పేది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ గారు వల్లే నేను ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చాను అని వారు చెప్పిన మాట, నేను చెప్పలేదు. నేను ఏ రోజు ఎమ్మెల్యే గారికి నేను అది చేశాను ఇది చేశాను అనుకో చెప్పాలి. గౌరవ ఎమ్మెల్యే గారు మంచి విద్యావేత్త, చక్కటి ఇది కాబట్టి తిరువూరు నియోజకవర్గం ఈయన ఆధ్వర్యంలో ముందుకెళ్తుందని నేను ఎన్నో సందర్భాలుగా మీ ఎదురుగానే చెప్పాను. మరి నేను ఇందాక అదే అనేది, మరి దైవం దయ్యం ఎందుకైందో మీరే కనుక్కోవాలి, నాకు తెలియదు కదా. దైవం దయ్యం ఎందుకైందో మీరే తెలియదు.
అంటే ఇప్పుడు మీ ప్రోగ్రామ్కి మా ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్యేకి ఇంటిమేషన్ లేదని చెప్పేసి చెప్తున్నారు.
ఇది ఒక విషయం గుర్తుంచుకోండి, ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి నా ఆఫీస్ నుంచి ఇంటిమేషన్ వెళ్ళింది, పలానా రోజు ఎంపీ గారు పలానా వస్తారని. గతంలో కూడా మేము ఒక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాం. ఆ రోజు అక్కడ ఉన్న తిరువూరు టౌన్ అధ్యక్షుడు ఎవరో, ఆ కార్యాలయం తిరువూరు టౌన్కి రూరల్ మండలానికి సంబంధించిన కార్యాలయం. ఆ కార్యాలయం ప్రారంభోత్సవానికి నాకన్నా ముందు ఎమ్మెల్యే గారి దగ్గరికి అధ్యక్షులు ఇద్దరు వెళ్ళి, ఒక బడుగు బలహీన వర్గాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు వెంకటేశ్వర గారు కానీ శ్రీనివాస్ కానీ వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. మరి ఆయన రాకపోతే నేనేం చేయగలను? ఆయన ఏదైనా కార్యక్రమానికి ఆహ్వానిస్తే నేను తప్పకుండా వస్తాను. ఇది ఒక్కటే కాదు, మీరు చూస్తే ఆ రోజు ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి కూడా ఎమ్మెల్యే గారు రాలన్నారు. నేను వెళ్ళి ఆయన, అది నా తప్ప, ఆయన వస్తున్నారని అందరికీ ఆ రోజు మనం వేసుకున్నాం. ఏఎంసీ చైర్మనే కాదు, అట్లా పలు సమయాల్లో ఆయన బిజీగా ఉండి ఉంటూ ఉంటారు. ఆయన మంచి విద్యావేత్త కాబట్టి రకరకాల టీవీ డిబేట్స్లో పని ఉండి ఉంటుంది కాబట్టి ఆయన
కాన్స్టిట్యూన్సీలో తిరుగుతున్నారు సార్, ఇస్సాపేట మండలంలో ఉన్నారు, సీఎంఆర్ చెక్లు ఇచ్చారు, ఊళ్ళోనే ఉన్నారు.
ఉన్నారు కదా, మరి ఆయన అక్కడ అభివృద్ధి చూస్తున్నాడేమో, నేను ఇక్కడ మరి అంటే మీరు అనేది ఆ రోజు కూడా మరి ఏఎంసీ చైర్మన్ ప్రమాణ స్వీకారం కూడా ఆయన వేరే కార్యక్రమాలు
ఉన్నారు.
రాలేదు సార్.
పెట్టుకున్నారు. AMC chairman.